అందరికీ నమస్కారం. మా ఇంటి దగ్గర పెద్ద మునగ చెట్టు నరికేస్తుంటే బాధ కలిగి ఆ ముద్దులు మొత్తం తెచ్చి మా స్థలంలో వేశానండి. 3 ముద్దులు నాటాను, 3 బాగా వచ్చినాయి. చూడండి ఆకెంత బాగుందో. పెద్ద పెద్ద సిటీస్లో మునగాకు కొంటున్నారు, బాగా పౌడర్ కొంటున్నారు, కళ్ళకు మంచిదని, ఏ విటమిన్ బాగుంటుందని. చెట్టు ఉన్న వాళ్ళేమో నరికేస్తున్నారు, చెట్టు లేని వాళ్ళేమో మునగాకు దొరికితే బాగుండని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. 3 ముద్దులు నాటానండి, 3 ముద్దులు కూడా చాలా బాగా వచ్చినాయి. చూస్తున్నారుగా ఎంత తాజాగా ఉందో ఆకు. ఇవి మేము రెగ్యులర్గా వంటల్లోకి వాడుకుంటాము. చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అడిగితే ఫ్రీగానే ఇస్తుంటాను. ఎంత తాజాగా ఉందో చూడండి నాకు. ఇది అమృతపాణి అరటండి, మా పెరట్లోదే. ఒక్క పిలక నాటితే దాదాపు 15 దాకా అయినాయి. ప్రతి నెల ఒక గెల వస్తూనే ఉంటుంది. అదిగోండి గెల చూస్తున్నారుగా, ప్రతి నెల ఒక గెల వస్తూనే ఉంటుంది. చాలా బాగుంటాయి. మేము ఎలాంటి రసాయన ఎరువులు మేము వాడము, న్యాచురల్గానే పండిస్తాను నేను. ఇది మూడో చెట్టు అండి, మూడో మొద్దు నాటితే వచ్చింది. ఇప్పుడు మీకు తెల్ల కాకర విత్తనాలు చూపిస్తాను. వేరే వాళ్ళు పెరట్లో ఉంటే రిక్వెస్ట్ చేసి తెచ్చానండి. ఇవి జానా వరకు పెరుగుతాయి, ఒక జానా పొడుగు వరకు పెరుగుతాయి ఇవి. ఇవే కాకుండా బీన్స్ తెచ్చానండి. బీన్స్ వచ్చేసి అడుగున్నర దాకా పెరుగుతాయండి. అవి ఒక 3 మొక్కలు పెట్టాను, అవి కూడా బాగా వచ్చినాయి, చాలా తాజాగా ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను మీకు. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇదేనండి బీన్స్, అడుగున్నర పొడుగు వస్తాయి. వీడియో చూసినందుకు thanks అండి.